హాయ్ అండి. biggboss నుంచి నిఖిల్ అయితే ఎలిమినేట్ అయిపోయాడండి. కానీ భారీగానే రెమ్యునేషన్ అయితే దక్కింది. biggboss తెలుగు నైన్లో ఈ వారం డబుల్ elimination అంటూ nagarjuna షాక్ ఇచ్చారు. వాస్తవంగా ఆదివారం ఎపిసోడ్లోనే elimination ప్రక్రియ ఉంటుంది. కానీ ఈసారి కంటెస్టెంట్స్కి షాక్ ఇస్తూ శనివారం ఎపిసోడ్లోనే ఒకరిని ఎలిమినేట్ చేస్తున్నట్లు nagarjuna ప్రకటించారు. ఆపై ఆదివారం ఎపిసోడ్లో మరొకరు ఎలిమినేట్ అవుతారని చెప్పారు. ఈ వారంలో పది మంది నామినేషన్లో ఉండటంతో elimination దెబ్బ వైల్డ్ కార్డ్స్ ఎంట్రీతో వచ్చిన వారిపై పడింది. ఫైనల్గా తక్కువ ఓట్లు తెచ్చుకొని నిఖిల్ అయితే ఎలిమినేట్ అయిపోయాడు. ఆదివారం ఎపిసోడ్లో గౌరవ్ ఎలిమినేట్ కావచ్చని చెప్పి తెలుస్తుంది తెలుస్తుంది మాత్రమే, నిజమైతే తెలీదు. అక్టోబర్ పన్నెండున వైల్డ్ కార్డుగా హౌస్లో nikhil nayar biggboss హౌస్లోకి వచ్చారు. అయితే అతడికి వారానికి రెండు లక్షల యాభై వేల మేరకి రెమ్యునేషన్ ఇచ్చినట్లు biggboss వాళ్ళైతే చెప్తున్నారు. ఈ లెక్కన ఐదు వారాలకు గాను పన్నెండు లక్షల యాభై వేలు సంపాదించాడు. అతనికి తెలుగు బుల్లితెరపై మంచి ఫేమ్ ఉండటంతో రెమ్యునేషన్ బాగానే ఇచ్చారు. గృహలక్ష్మి సీరియల్లో ప్రేమ్ పాత్రలో nikhil nayar ప్రతి ఒక్కరిని అలరించాడు. నిఖిల్ ఎలిమినేట్ అయ్యి stage మీదకి రాగానే nagarjuna ప్రశంసించారు. చాలా బాగా ఆడావు అంటూ అతని ఆట తీరుని ప్రశంసించారు. హౌస్ మేట్స్ అందరిలో నీకు నచ్చని విషయం ఏమైనా ఉంటే చెప్పాలని నాకు కోరడంతో నిఖిల్ ఇలా చెప్పాడు. తనుజలో ఏడుపు, రీతులో కన్ఫ్యూజన్, దివ్యలో ఓవర్ కమాండింగ్, భరణిలో సైలెన్స్ తనకు నచ్చవని.